గుండె మీద చేసుకుని బాగా బతుకుతున్నారంటే, బడుగు బలహీన వర్గాలందరూ పేదవాళ్ళు బాగా బతుకుతున్నారన్నా, పిల్లలు బాగా చదువుకున్నారన్నా, ఏ హాస్పిటల్ అయినా మెరుగైన వైద్యం కల్పిస్తుందంటే అది వైఎస్ జగన్మోహన్ గారి ఆశల వల్ల కలుగుతుందని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన స్వార్థం కోసం, వాళ్ళ మనుషుల కోసం, వాళ్ళ బినామీల కోసం ఈ రాష్ట్రంలో ఎన్నో వందల ఎకరాలు పేద ప్రజల కోసం ఉన్న ఆస్తులన్నీ కూడా తొంభై తొమ్మిది పైసలకి కూడా కట్టబెట్టి ఉర్సా భూములకు కానీ, టీసీఎస్ భూములకు కానీ నిన్న ఈ గూగుల్ డేటా అని చెప్పేసి సుమారుగా లక్షల కోట్ల రూపాయలు ప్రజల సొమ్ముని వాళ్ళు దారదత్తం చేసిన ప్రజల ఉద్యమం చేయట్లా. కానీ ఈ ప్రజా ఉద్యమం ప్రజల అవసరం కోసం ఎన్నో మెడికల్ కాలేజీలు కట్టిన తర్వాత జగన్మోహన్ గారి టైంలో ఐదు మెడికల్ కాలేజీలు ఓపెన్ చేసుకున్నాము. ఇంకా మెడికల్ కాలేజీలు మొత్తం కూడా fifty percent, sixty percent, కొన్ని సెవెంటీ పర్సెంట్ కూడా కన్స్ట్రక్షన్ చేసిన మెడికల్ కాలేజీలు కావాలని చెప్పేసి పీపీపీ మోడ్ లో ప్రజల సొమ్ముని ఒక వాళ్ళ అనుబంధ సంబంధించిన వాళ్ళు కానీ, వాళ్ళ బిజినెస్ మ్యాన్లకు కానీ ప్రైవేటు పరణం చేయడం కోసం మేము పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప జగన్మోహన్ రెడ్డి గారి తరఫున పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఒక రాజ్యాంగంలో విద్యా వైద్య కనీస అవసరం. ఈ రాష్ట్రం కానీ ఏ దేశంలో కానీ విద్యా వైద్య ఏ గవర్నమెంట్ అయినా ఫ్రీగా కల్పించాల్సిన అవసరం ఉంది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీని పూర్తిగా తూట్లు పొడిచారు. వన్ నాట్ ఎయిట్ లేదు, వన్ నాట్ ఫోర్ లేదు. సుమారుగా నెట్వర్క్ హాస్పిటల్ కి మూడు వేల కోట్ల రూపాయల పైచిలకు అప్పులున్నాయి. జగన్ జగన్మోహన్ గారి టైంలో ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఆరోగ్యశ్రీ కల్పిస్తే, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒక పేద ప్రజలందరూ కూడా గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్ పోయి ఆరోగ్యశ్రీలో చూపించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే పోలేని పరిస్థితి. ఎంతో మంది ఇంట్లో అప్పులు సప్పులు చేసి భూములు అమ్ముకొని వాళ్ళ పుస్తులు అమ్ముకొని హాస్పిటల్ చూపించుకునే పరిస్థితి ఉన్నప్పుడు జగన్మోహన్ గారు కావాలని మన కోసం చేసే ఉద్యమం కాబట్టి ఇవన్నీ మెడికల్ కాలేజ్ సీట్లు కానీ మెడికల్ కాలేజీలు కానీ మన జిల్లాలో రాజశేఖర గారి దయ వల్ల మనకు ఒంగోలులో మెడికల్ రిమ్స్ మెడికల్ కాలేజ్ వచ్చింది. ఈ పశ్చిమ ప్రకాశం జిల్లా కూడా మెడికల్ కాలేజ్ వస్తుంది. కానీ ఎన్ని మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేస్తే జగన్మోహన్ గారికి మంచి పేరు వస్తుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కావాలని చెప్పేసి అన్ని మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయడం పూర్తిగా బాధాకరంగా ఉంది. మనందరం ప్రతి ఒక్కరు కూడా ఇదేందో ఉద్యమం స్టార్ట్ చేసేది మన కోసం కాదు, మన పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసం, మన విద్యార్థుల కోసం. బడుగు బలహీన వర్గాలు ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. ఒక చిన్న ఎగ్జాంపుల్, మన పల్లెలో ఒక రోజు ఒక ఒక ఒకరికి మెడికల్ కాలేజ్ సీట్ వచ్చింది. బత్తుల రవి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని. ఈ మర్రి చెట్టు కింద ఉన్నంత వరకు మనం చల్లగా నీడ కింద ఉంటాం. అవతలపై ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎటువంటిది, ఆడ మురికి గుంటలు వేస్తారు, చిల్ల చెట్ల కింద కూర్చోబెడతారు. ఇప్పుడు ఇబ్బందులు తెలుస్తున్నాయి మనకి. మీరందరూ గమనించండి, మన నాయకుడు ఉన్నంత వరకు ఏ కష్టం లేకుండా, ఏ పేద ప్రజలకి కష్టం లేకుండా అన్ని చేతికి ఇచ్చేశాడు.
ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ ఇచ్చిన స్కీములన్నీ లాక్కుంటున్నాడు. కష్టాలు తెలుస్తున్నాయి, బాధలు తెలుస్తున్నాయి. ఇప్పుడన్నా రోడ్డు మీద పడాల్సిన అవసరం ఉంది. నాకన్నా ముందు స్టేజ్ మీద నాకన్నా ముందుకు వచ్చిన అందరూ సీనియర్లు, నాకన్నా సీనియర్లు. మీరందరూ తలుచుకుంటే ఉద్యమం ఇంకా పెద్దగా ఉద్యమం చేయొచ్చు. మీరందరూ ఈ ప్రజల కోసం పోరాడేది కాబట్టి, ఆరోగ్య సమస్యల కోసం పోరాడేది కాబట్టి మీరందరూ దయచేసి చొరవ చూపించి ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ కూడా మనకి డిస్ట్రిక్ట్ మన కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్ లో కూడా ర్యాలీ ఉంటది కాబట్టి ఈ ర్యాలీకి కూడా ప్రతి ఒక్కరూ నూతలపాడులో ర్యాలీ ఉంటది కాబట్టి ఈ నెల ఇరవై ఇరవై ఎనిమిది తేదీ దయచేసి ఈ కాన్స్టిట్యున్సీలో ప్రజలందరూ కూడా ఎక్కువ మంది పోగయ్యి దాన్ని బలోపేతం చేసి ఆ ప్రోగ్రాం జయప్రదం చేయవలసిన అవసరం ఉంది కాబట్టి అందరూ పాల్గొనాల్సిన అవసరం ఉంది. దయచేసి పాల్గొనండి. ఇవన్నీ ఉద్యమాలు చేసేది మన కోసం, మన భవిష్యత్తు కోసం, మన పేద ప్రజల కోసం కాబట్టి ప్రతి ఒక్కరు మన సొంత సమస్య అని చెప్పి భావించి అందరూ ఉద్యమం జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ, చంద్రబాబు నాయుడు గారి పతనం ఇప్పుడే స్టార్ట్ అయింది. మీరందరూ కొంచెం సపోర్ట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ కూటమి నెక్స్ట్ ఎలక్షన్ కి కూడా నిలబడే పరిస్థితి ఉంది కాబట్టి మీరందరూ సహకరించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన నాగార్జున అన్న ఏ సమస్య వచ్చినా పోలీస్ స్టేషన్ కానీ ఎంఆర్ఓ హౌస్ ఏ సమస్య వచ్చినా మన కార్యకర్తల కోసం అందుబాటులో ఉండేసి మనకి ఎప్పుడు ఇల్లు కూడా తీసుకున్నాడు కాబట్టి ఇటువంటి నాయకుడు కూడా మనకు అందుబాటులో ఉన్న నిజంగా అదృష్టం కాబట్టి మేరుగు నాగార్జున అన్న గెలుపు కోసం కూడా ప్రతి ఒక్కరూ కష్టపడి గెలిపించాల్సిన అవసరం ఉంది కాబట్టి గెలిపిస్తామని చెప్పి పూర్తి నమ్మకం నేను ఇస్తున్నాను. మీరు కూడా ఈసారి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ జై జగన్.